Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను వర్షం పడినప్పుడు ఒక రకమైన వాసన వస్తుంది, దీని వెనక గల అసలైన రహస్యం ఏమిటో ఈ వీడియోలో వివరిస్తాను. ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనలో చాలామందికి వర్షం పడినప్పుడు నేల నుంచి వచ్చే ఆ తీయని వాసన అంటే చాలా ఇష్టం కదా. ఎప్పుడైనా ఆలోచించారా ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు వర్షం పడినప్పుడు మాత్రమే ఆ వాసన వస్తుంది? ఈరోజు మనం ఆ వాసన వెనక ఉన్న అద్భుతమైన శాస్త్రీయ రహస్యాన్ని తెలుసుకుందాం రండి. పార్ట్ 1గా దీని యొక్క పేరు తెలుసుకుందాం. శాస్త్రవేత్తలు ఈ వాసనకు ఒక ప్రత్యేకమైన పేరు పెట్టారు. దాని పేరే పెట్రికోర్. ఈ పదం గ్రీకు భాషలో పెట్రా అంటే రాయి, ఐకోర్ అంటే దేవతల రక్తం అని అర్థం. అంటే నేల నుంచి వెలువడే ఆ దివ్యమైన వాసననే వారు దేవతల రక్తం లాంటి మాయా సువాసనగా భావించారు. ఈ వాసన ఎలా ఏర్పడుతుందో ఇప్పుడు చూద్దాం. వర్షం పడకముందు నేల చాలా పొడిగా ఉంటుంది. ఆ సమయంలో నేలలో ఉండే ఒక ప్రత్యేకమైన బ్యాక్టీరియా పేరు యాక్టినోబ్యాక్టీరియా, అది పనిచేస్తుంది. ఇది నేలలో ఉండే జీవ పదార్థాలను, అంటే పాత మొక్కలు, జంతువులు, అవశేషాలు మొదలైనవి విచ్ఛిన్నం చేసి geosmin అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ geosmin అనే రసాయనం మన ముక్కు చాలా సున్నితంగా గుర్తించగలదు. వర్షం పడినప్పుడు నీటి బిందువులు నేలపై పడతాయి. అప్పుడు ఆ నీటి బిందువులు నేలలోని గాలి బుడగలను బయటకు తోసివేస్తాయి. ఆ బుడగల్లో geosmin వాసన ఉంటుంది. అదే ఆ మధురమైన వాసనగా మన ముక్కుకు చేరుతుంది. పూలు మరియు చెట్లు కూడా దీనికి ఒక కారణంగా చెప్పవచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని మొక్కలు, చెట్లు కూడా వర్షం పడే ముందు లేదా తర్వాత ఎథీరియల్ ఆయిల్స్ అనే సువాసన గల పదార్థాలను విడుదల చేస్తాయి. అవి కూడా నేలలో కలిసి ఆ వాసనను మరింత మధురంగా చేస్తాయి. అందుకే అడవి ప్రాంతాల్లో లేదా గ్రామాల్లో వర్షపు వాసన మరింత బలంగా ఉంటుంది. మనకు ఎందుకు ఆ వాసన అంటే ఇష్టం? ఇప్పుడు చూద్దాం. శాస్త్రవేత్తల ప్రకారం ఆ వాసన మన మానసిక స్థితిని ప్రశాంతం చేస్తుంది. ఎందుకంటే మన మెదడు దానిని శాంతి, పునరుద్ధరణ, జీవం వంటి భావాలతో అనుసంధానిస్తుంది. అందుకే వర్షపు వాసన వింటూనే మనకు చిన్ననాటి జ్ఞాపకాలు, ఆనందం కలుగుతాయి. కాబట్టి ఇక ముందు వర్షం పడినప్పుడు ఆ వాసనను గమనిస్తే గుర్తుంచుకోండి, అది ప్రకృతి మనకు పంపిన ఒక మాయా సందేశం. నేల జీవిస్తోంది, జీవం తిరిగి వస్తుంది అని చెబుతుంది. ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.